టాలీవుడ్ నటీనటుల ఖ్యాతి నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ వరకు పాకుతుండడం, అదే సమయంలో బాలీవుడ్లో ఖాన్ల పాపులారిటీ మసకబారుతుండడంతో అసహనం రోజురోజుకి పెరిగిపోతుంది. మొన్నటికి మొన్న జాన్ అబ్రహాం నోటి దూలతో మేమే నెంబర్ వన్ అని, త్రిపుల్ ఆర్ కన్నా ఎక్కువ థియేటర్లు మాకే ఇవ్వాలని డిమాండ్ చేసి తాను ఎప్పుడు రీజనల్ సినిమాలో చెయ్యనని, నేషనల్ హిందీ యాక్టర్నని పొగరుబోతు మాటలు మాట్లాడాడు. అయితే దీనికి సూపర్ స్టార్ మహేష్ బాబు బాగానే ఇచ్చాడు రండి. ఇటీవల గుంటూరు కారం ప్రెస్ మీట్లో ముంబై నుంచి వచ్చిన రిపోర్టర్ హిందీ సినిమాల్లో ఎప్పుడు చేస్తారని అడగ్గా, మీరు ముంబై నుంచి వచ్చారు కాబట్టి అలా అడుగుతున్నారు, నేషనల్ వైజ్గా తెలియాలంటే తెలుగు సినిమా చేస్తే సరిపోతుంది అని కౌంటర్ ఇచ్చారు. ఇంకో అడుగు ముందుకేసి తనని బాలీవుడ్ ఎఫర్ట్ చేయలేదని తేల్చేశాడు.
When can we see you in Hindi feature film?
Yeah, since you're coming from Bombay, I just would like to answer. You don't need to do Hindi films only. You can do Telugu films and it'll do all over the all over India.
And still, thanks a lot.
That's what's happening right now.
Thanks, sir. Thanks.
So you would want to be in a position where you want to do only Telugu films. Yeah.
అయినా కుక్కతోక వంకరు అన్నట్లు బాలీవుడ్ హీరోలు అవకాశం దొరికినప్పుడల్లా టాలీవుడ్ పై తన అక్కసును వెళ్లగక్కుతూనే ఉన్నారు. తాజాగా ముంబైలో అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో భాగంగా షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్లతో పాటుగా రామ్ చరణ్ ఉపాసనని కూడా ఇన్వైట్ చేశారు. అయితే రామ్ చరణ్ నాటు నాటు పాటకు డాన్స్ వేయాల్సిందిగా స్టేజ్ మీదకు ఇన్వైట్ చేసే క్రమంలో ఇడ్లీ వడ అంటూ సెటైర్లు వేస్తూ షారుఖ్ ఖాన్ పిలిచారని ఉపాసన మేకప్ ఆర్టిస్ట్ బాంబు పేల్చింది. అంతేకాదు, దానికి సంబంధించిన వీడియోను కూడా లీక్ చేసింది. ఇంకేముంది, మెగా అభిమానులు మండిపడుతున్నారు.
రామ్ చరణ్ कहाँ है तू? Ram Charan, I think you're here. నానుకుంట నాన్న చెప్ప ఇండియా బందరే కొన్ని చందిల్ల సాపడజా సోకెమా రెండు ఇడ్లీ. Ram Charan come here. Ram Charan, show us how to do it.
Social media వేదికగా షారుఖ్ ఖాన్ అలాగే బాలీవుడ్ పై విమర్శలు జోరు పెంచారు. బాలీవుడ్ హీరోలను వడా పావ్, బేల్పూరి అంటూ కామెంట్లు చేస్తూ ట్రోల్ చేస్తున్నారు. మరి ఈ వివాదం ఎప్పటికి ముగుస్తుందో చూడాలి. మరి బాలీవుడ్ హీరోల ప్రవర్తనపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.